ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో చిట్ చాట్ నిర్వహించారు ప్రస్తుతం కేసీఆర్ కుటుంబంలో అధికారం ఆస్తి పంచాయతీ నడుస్తోంది కవితను బయటకు వెళ్లగొట్టింది కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావులే వారి కుటుంబ పంచాయతీ నాకు ఎలాంటి సంబంధం లేదు కేసీఆర్ ఉద్యమం భావోద్వేగం పేరిట అనేక మంది పిల్లలను పొట్టన పెట్టుకున్నాడు ఆ ఉసురు ఇప్పుడు తాకింది అందుకే కుమార్తె దూరమైంది గతంలో నా కూతురు పెళ్లికి వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు కర్మ ఎవరిని పెట్టదు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు ట్రంప్నమాని చల్లానే వాళ్ళకు నీందే కు అగలా ది ఆర్డర్ దేనా ఇయ్ నై చేలేగా జదా దే చి దిన్ కే లియే ఇ ప్రొబ్లమ్ హోనే వాలే హ మగర్ ఇ ప్రొబ్లమ్ ది ప్రొబ్లమ్ ఇస్ గోయింగ్ టు కమ్ ఇట్ ఇస్ నాట్ గోయింగ్ టు ఎఫెక్ట్ అవర్ ఎకానమీ ఇట్ ఇస్ గోయింగ్ టు ఎఫెక్ట్ యు అండ్ యువర్ ఎకానమీ ఇఫ్ ద ఇఫ్ ద ఆర్ రిలక్టెంట్ టు గివ్ వీసస్ ఇఫ్ ద ఆర్ రిలక్టెంట్ టు గివ్ అడ్మిషన్స్ ఫర్ ఇండియన్స్ ఆస్ట్రేలియన్స్ ఆర్ గోయింగ్ టు కమ్ అవర్ ప్లేస్ వి ఆర్ తోడ టైం దుర్మార్ఘమైన దురాలోచన తోటి ఈ రోజు విద్యార్థులు చచ్చిపోతే సంతోషంతో నృత్యాలు చేస్తారు రైతులు చచ్చిపోతే సంతోషంతో వాళ్ళు ఇలా చేస్తున్నారు ఎక్కడైనా బస్సు కింద పడేవారని చచ్చిపోతే వాళ్ళకు ఆనందమే ఎక్కడైనా ఆహార కలు